అందరికీ నమస్కారం. sattenapalli నియోజకవర్గంలో కూడా కొత్త ycp ఇన్ఛార్జి నియమించేందుకు కూడా ycp అధిష్టానం చర్యలు తీసుకుంటుంది. ఇక్కడ ఉన్నటువంటి గతంలో 2014, 2019, 2024 3 సార్లు పోటీ చేసినటువంటి ambati rambabu గుంటూరు ycp ఇన్ఛార్జిగా కూడా ఆయన బదలాయించడంతో కూడా అక్కడ sattenapalli వైసీపీకి కూడా ఇన్ఛార్జి పోస్ట్ ఖాళీ అయింది. సో నిన్నట మొన్నటి వరకు ఎవరు వస్తారు, రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వాలని, మరోవైపు కాపు సామాజిక వర్గానికి ఇవ్వాలని కూడా ప్రధాన డిమాండ్గా కూడా ఒకరి మీద ఒకళ్ళు ఎవరికి వారు జగన్మోహన్ రెడ్డి గారికి సిఫార్సులు చేస్తూ వస్తూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2025 అంటే మేబీ 1 మంత్ తర్వాత కూడా నియోజకవర్గాల్లో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా 2 రోజులు ఉండేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానికి ముందుగా కూడా కొన్ని నియోజకవర్గాల్లో ఎక్కడైతే ఇన్ఛార్జీలు లేరో ఆ నియోజకవర్గాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి జిల్లా నేతలతో కూడా ఆయన సమావేశం నిన్న 2 రోజుల క్రితం మనం సిక్కోలు అంటే శ్రీకాకుళం జిల్లా నేతలతోటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏకాంతంగా సమావేశం అవటం, అక్కడ ద్వితీయ శ్రేణి నాయకులతో కూడా కొంత సిఫార్సులు తీసుకున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మనకి ఆది నుంచి కూడా ఇక్కడ 2019లో ambati rambabu భారీ మెజార్టీతోటి గెలవటంతో కూడా ఆయన మంత్రి పదవి కూడా చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ycp ఫైర్ బ్రాండ్గా కూడా ambati rambabu Sattenapalli కాన్స్టిట్యున్సీ నుంచే పనిచేసినటువంటి సందర్భాలు మనం చూసాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా అక్కడ కాపులైతే ambati rambabu ద్వారా కూడా ఒక కాపు లీడర్ని ప్రోత్సహిస్తూ ఆయన కాపులకే అక్కడ పట్టం కట్టే విధంగా చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా బలమైనటువంటి రెడ్డి వర్గం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సిఫార్సులు చేస్తూ ఉంది. మోదుగులో వచ్చేసి అక్కడ పార్లమెంటు స్థానం మీద కన్నేసినట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది, ఆయన ఇంట్రెస్ట్గా లేడని. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఉమ్మడి గుంటూరులో కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి కొంత ఆయనకు 2019లో విజయడంకా మోగించడం, 2024లో కూడా ఆయన కొంచెం స్టాండ్ బై తీసుకున్న పరిస్థితుల్లో కూడా ఆయన తీసుకొచ్చి sattenapalli కి గనక పెడితే రెడ్డి సామాజిక వర్గం సపోర్ట్ చేస్తుందా, మరి అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్షిప్ను ఆయన ఎలా ఏ విధంగా మలుచుకుంటారనేది కూడా కొంత చర్చ అయితే నడుస్తూ ఉంది. అయితే కాపు నేతలు కూడా, ఎందుకంటే అవతల కన్నా లక్ష్మీనారాయణ కూడా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిలో అక్కడ కాపు లీడర్ను కనుక తీసుకొస్తే ఎలా ఉంటుందని కూడా సెకండ్ ఆప్షన్ తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికీ కొంతమంది కూడా అక్కడ ఉన్నటువంటి కాపు లీడర్స్ త్రూ ambati rambabu ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కొంత స్టాండ్ బై తీసుకునే ఆలోచనలో కూడా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. మరి కొన్ని రోజుల్లో ఆళ్ళ రామకృష్ణారెడ్డికి అక్కడ ఇన్ఛార్జి పోస్ట్ ఇస్తారా, లేదా కాపు సమాజ డైవర్ట్ తీసుకుని కాపు సమాజ వర్గానికి సీటు కేటాయిస్తారనేది కూడా మరి మేబీ ఒక 20 రోజుల్లో కూడా స్పష్టత రానుందని కూడా మనం తెలియజేస్తున్నాం.